హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మన తోటలోకి ఇంకా ఆవులు పోయేకి లేదనమాట. ఒకవైపు మనం నారు నాటినాము, ఇంకోవైపు మా బాబాయ్ వాళ్ళు ఇవాళ నాటుతున్నారనమాట. మనం ఆల్రెడీ నాటేసి 15 డేస్ అవుతుంది. మనకుంది రెండు ఆవులు ఒక దూడ కదా, సో ఆ దూడ దీందే. ఈ రెండు ఆవుల్ని ఈ మధ్య ఇట్లా మేత నేనే పోతున్నాను అనమాట ఆవులను వేసుకొని. అయితే ఆ నల్ల ఆవుతో ఎట్లాంటి ప్రాబ్లం లేదనమాట నాకు. ఇట్లా పొలాల్లోకి వచ్చి ఇడిచిపెట్టినామనుకో అది నిమ్మలంగా ఉన్న చోటే చుట్టూరా మేసుకుంటా వెళ్తా ఉంటుంది అనమాట, పెద్దగా తిరగదు. అదే ఈ ఎర్రావనుకో అసలు మనిషి లేమనుకో ఇంకంతే, దాని ఇష్టానుసారం కొద్దీ మొత్తం మొత్తం ఈ మడికట్లనే తిరుక్కొని వస్తుంది అనమాట. ఏమంటే ఇక్కడ కూరగాయల తోటలు ఉన్నాయన్నమాట కొన్ని, అందులోనూ ససి పోసినారు, మన్ను నాటినారు కొంతమంది. కాబట్టి ప్రాబ్లం అవుతుంది కాబట్టి దాన్ని పట్టుకొని మేపుతా, లేదంటే దాని దగ్గరే ఉండి చూసుకుంటా ఉంటానన్నమాట. అదే మన అల్లా చూడండి, దానికి నాకు ఎంత డిస్టెన్స్ ఉందో, కానీ అది అసలు నన్ను పట్టించుకోదన్నమాట. అది నన్ను ఎప్పుడు పట్టించుకుంటుందో తెలుసా? దాని పక్కలో ఉన్నప్పుడు, దాని పక్కన వెళ్తున్నప్పుడు, లేదంటే దాని ముందు ఉన్నప్పుడు. అప్పుడు అది కొమ్ములు ఎత్తుకుని నా మీదకి వస్తుంది అనమాట. అందుకే ఇంకా కట్టి కూడా దీంతో పాటు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. మామూలుగా క్యాజువల్గానే ఇడ్చుకొని పోవచ్చు, కానీ అది ఎందుకో నన్ను చూస్తేనే చాలు అట్లే కొమ్ములు ఎత్తుకొని వస్తుంది. అదే మా అత్త, నా హస్బెండ్, మా మామ అట్లా దాని పక్కన పోయినా ముందు పోని ఏం మాట్లాడదు. నాకు తెలియదు ఎందుకు వస్తుందో. ఇంకా పాలు పిండేటప్పుడు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు దాంతో. అంటే అప్పుడప్పుడు కాలు ఎత్తుతుంది, తోకతో మొహాన్ని కొడుతుంది, కానీ కట్టి తీసుకొని హే అన్నామనుకో ఇంక సైలెంట్ అయిపోతుంది, కొట్టాల్సిన పని కూడా లేదు దాన్ని. అదే ఇదనుకో పాలు పిండేటప్పుడు ఒకసారి బాగానే పిండనిస్తుంది, ఇంకొంచెం దానికి ఏమైంటుందో అసలు ఇంకా చేయి పెట్టనీదు, ఇంకంతే కాళ్ళు ఎత్తనే ఉంటుంది, తప్ప తప్ప తంతనే ఉంటుంది అనమాట మనిషి లేకున్నా కూడా. ఇంకా వీటికి అన్నం వండి పెడతాం కదా, ఆల్రెడీ వేసింటాం పాలు పిండుతాం అనంగా, మళ్ళీ ఇంకొంచెం వేసేది పిండేది అనమాట. ఒక రకంగా చూస్తే నాకు ఆ నల్లావే మంచిది అనిపిస్తుంది. ఏ అంటే పొడుస్తుంది అంతేగాని అదే మంచిది. ఇది ఉంది, ఇది దీన్ని ఎట్లా బాగా ఎంత బాగా తిట్టాలనిపిస్తుందో, పెద్ద చెంచారు అసలు. ఒకవేళ నీళ్ళు తాగడానికో లేదంటే ఆ ఆవుని పక్కకు మళ్ళించడానికో వెళ్ళినాననుకో, మట్సానంగా ఈ దావంటి పోయి సప్పలే పోతుంది అనమాట. అట్లా అని సప్ప తింటాయంటే సప్ప తినవు, ఊరికనే పోతుంది అంతే, తిట్టుకొని రాలని దాన్ని చూడబుద్ది అయితే అంటుంది అనుకుంటా. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. అంటే మీతో ఇంకా విషయం షేర్ చేసుకోవాలి ఏంటంటే వర్షాలు బాగా పడినాయన్నమాట.
ఆల్రెడీ చేన్లు నాటి సారీ, <laughs> మన్ను నాటుతున్నారు కదా, సో దాని గురించి మాట్లాడేసి చేన్లు నాటి అంటున్నాను. సో ఆల్రెడీ చెనక్కాయలు విత్తి 2 మంత్స్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. మేమైతే చెనక్కాయ విత్తలేదు సరిగ్గా, ఎందుకో ఈ వానలకి ఎందుకులే, ఇంకొంచెం మంచిగా పడితే వర్షం నాటుదాంలే అనుకున్నాం. మళ్ళీ నాటుదాం వస్తుంది, సారీ, చెనక్కాయ విత్తుదాంలే అనుకున్నాం. అయితే ఇంక వాన రాలేదు, 2 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా పడింది అనమాట, ఒక 1 వీక్ బ్యాక్ బాగా పడింది. అందుకనేసి ఇంకా బాగా పడింది కదా, ఆల్రెడీ సేద్యాలు చేసి పెట్టినాము, విత్తనాలు రెడీగా ఉన్నాయి. చెనక్కాయలు ఆశ లేకున్నా కనీసం ఆవులకు కానీ గొర్రెలకు కానీ పొట్టు ఉంటుందిలే అనేసి ఇంకా చెనక్కాయ విత్తినాం అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఇంకా అసలు ఫిక్స్ అయిపోయినాం అనమాట. చాలాసార్లు వీడియోలో కూడా చెప్పిన, కానీ ఇంకా మనసు ఉండదన్నమాట. ఇంకా మంచి వర్షం పడినాక ఆల్రెడీ సేద్యాలు చేసినాక ఇంకా విత్తనాలు కూడా రెడీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఇత్తేసినాము. ఇవాళకి వచ్చేసి ఇత్తేసి ఒక 8 డేస్ అట్లా అవుతుంది. విత్తినప్పుడు నేను పోలేదన్నమాట, ఆవుల దగ్గరికి వచ్చిన. ఇంకా మా అత్తమ్మ పని పోకోకుండా విత్తేకిపోయింది అనమాట. మా మామ గొర్రెల కాడికి పోయినాడు. తోట చేను రెండు ఇత్తేసినారు. కాకపోతే మేము మామూలుగా ఎకరాకు వచ్చేసి 70 కేజెస్ are 80 kgs పెడుతుంటిమి. ఈసారి 100 కేజెస్ అయిపోయినాయి. ఏదో సమ్ మిస్టేక్ వల్ల అట్లా అయిపోయింది అనమాట. సో ఎకరాకి మూడు మూట్లు అంటే చాలా వడుపు అయిపోతుంది అనమాట. 20 కేజెస్ డిఫరెన్స్ కదా, అందుకు ఎట్లుంటుందో చూడాలి మరి. మేము ఇంతవరకు అయితే 70 ఆర్ 80 పెట్టినాం అంతే. నేను చూడంగా అయితే 100 ఎప్పుడు పెట్టలే, ఈసారి పెట్టినారు. చాలా ఒడుపు అవుతుంది. కొంచెం చలపని ఉంటేనే బాగుంటుంది, మరీ చలపని కాకుండా. ఇంకా విత్తనాలు మళ్ళీ ఏం వేశారు అంటే ఏ టైప్ వేశారని అడుగుతారు. K6, ఎప్పుడు K6 వేస్తాము, ఇంకా వేరేది ఏం వేయము. ఆ పొట్టే మంచిగా తింటాయి ఆవులు కానీ గొర్రెలు కానీ, ఇసపెట్టుకోకుండా వేస్ట్ చేయకోకుండా. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇక నేను వచ్చేసి పొద్దున్నే పాపని ఇడిచొచ్చి మళ్ళీ ఇంకా 10కి అంతా ఆవులు ఇడ్చుకొని వస్తాను అనమాట. ఇట్లా పొలాల్లోకి ఇడ్చుకొని వచ్చాక మళ్ళీ 1:30కి అంతా వెళ్ళిపోతాను నేను ఆవుల్ని తోలుకొని. 1:30కి వెళ్ళిపోయాక ఇంక అప్పటికి పాప వస్తుంది అనమాట. 2కో లేదంటే 2:30కో అట్లా వస్తుంది. ఇంకా సో ఇంక పాప వచ్చే లోపల నేను వెళ్ళిపోయి ఉండాలన్నమాట. ఇంక ఇంటి దగ్గర ఎవరు ఉండరు కదా పాపని చూసుకోవడానికి, అందుకు. ఇంకా మళ్ళీ ఇంకా 1:30 నుంచి 3 వరకు ఇంకా కామ్గా ఉంటాయన్నమాట. పోతానే కడినీళ్ళు తాగేస్తాయి, ఇక పడుకుంటాయి. ఉన్న గడ్డేదో సప్పనో లేదంటే పొట్టునో వేసేస్తాను, జస్ట్ కొంచెం అంతే వేస్తాను ఆ గ్యాప్లో. ఇంకా మళ్ళీ 3 గంటల నుంచి మంచి వర్షాలు పడినాయి కదా, సో మా ఇంటి పక్కలే మంచి గడ్డి పడింది, సో అక్కడ తోలుకుంటాను అనమాట. 5:30, 6 అట్లా నాకుండే ఇంట్లో పనిని బట్టి 5 వరకునా లేదంటే 6 వరకునా అట్లా ఇడుస్తాను అనమాట.
అప్పుడైతే బాగా మేస్తాయి. ప్లేస్ తక్కువే ఉన్నా గడ్డి బాగుంది. అయితే ఎక్కువ తిరగవన్నమాట, తిప్పియవు, నిమ్మలంగా ప్రశాంతంగా మేస్తాయి. ఇది కూడా అంతే. మామూలుగా ఈ ఎర్రావు అతి చేస్తుంది కదా చెంచారి, అక్కడిక్కడ తిరుగుతూ ఉంటుంది కదా, అక్కడ అస్సలు తిరగదు. అందులో ఇల్లు దగ్గర, దాని బిడ్డ కూడా అక్కడే కట్టేసి ఉంటాము, కానీ పోదు అక్కడ మాత్రం. ఇంక అందులోనూ నిన్న ఈవినింగ్ ఇడిచినారనమాట. 3 డేస్ అయింది. ఇంకా సాటర్డే పాపకి జలుబు వచ్చిందని పంపించలేదు. సండే హాలిడే వచ్చింది, ఫ్రైడే వరలక్ష్మి వ్రతం అనేసి హాలిడే వచ్చింది కదా, 3 డేస్ ఇంకా పిలిచకపోలే, అంటే వీటిని పొలాల్లోకి తీసుకురాలేదు. సో ఇంకా నిన్న ఈవినింగ్ అంటే సండే ఈవినింగ్ ఇడిచినారనమాట మా ఇంటి పక్కల ఉంటే. అసలు ఇంకా పక్కకు పోలేదు నిన్న. అసలు ఇంక నిదానంగా మేసుకుంటా ప్రశాంతంగా నాకు కూడా ఉంది. <laughs> ఎంత బాగా అనిపించిందో, ఇట్లుంటే ఏమబ్బా అనిపించింది. కాకపోతే అవి కరువులో పన్నాయి కాబట్టి ఆ సప్ప తిని తిని ఆ పొట్టు తిని వాటికి ఇంకా బేజారు వచ్చింది అనమాట. అట్లనే కట్టేసి ఉంటాం కదా, పెద్దగా నడిచుండవు, అందుకేనేమో అనిపించింది నాకైతే. ఇవి ఒక్కొక్కసారి ఇప్పుడు చూడండి, ఆ నల్లావు ఈ ఎర్రావు ఇదేదో మేస్తుంది, అది మాత్రం చెట్టు కింద దూరిపోయింది. సో అట్లా కదిలిస్తా ఉండాలన్నమాట గమనించుకుంటూ. అది మేస్తానులేని అట్లే ఉన్నామనుకో, అట్లనే చెట్ల కింద ఉంటూ ఉంటుంది. సో వెళ్ళి హాయ్ అని కొంచెం ముందు కదిలిసినామనుకో మళ్ళీ మేస్తుంది. మీరే చూడండి, నల్లావు దగ్గర పోతాను ఇప్పుడు. హే, అదనమాట, అట్లా ఉంటుంది మన ఆవులతోటి. అన్నీ అంతే, గొర్రెలు కూడా అంతే. బాగా ఎండ ఉన్నప్పుడు చెట్ల కిందకి వస్తాయి, మళ్ళీ వాటిని అల్లిస్తే అవే మేపుతాయి అన్నమాట. ఇంకా మన చెనక్కాయకి అంటే రీసెంట్గా వేసాం కదా, 1 వీక్ అయింది. సో మాకు ఇప్పుడు పడిన వర్షానికి ఒక 1 మంత్, 1.5 మంత్ వర్షం పడకపోయినా సరిపోతుంది. ఆ తర్వాత పడితే అప్పటికి మంచిగా పూత వచ్చి ఉంటుంది, లేదంటే పూత రావాలి కాబట్టేసి అప్పుడు ఒకసారి పడితే ఇంకా మంచిగా ఉంటుంది అనమాట. కనీసం ఒక 1 మంత్ తర్వాత రెండు మూడు వానలు వచ్చినా మంచిగా ఉంటుంది చెనక్కాయ. చూద్దాం మరి ఏమాత్రం ప్రాఫిట్ వస్తుందో.